రామయ్య గారు రామయ్య గారు ఏటి బాబు కట్టపడం జాతర దగ్గరికి వెళ్ళకుండా మీరు ఎలా బాబు ఈ పని చూసుకుంటాను జాతరలు అవి దేవుడికి సంబంధించిన వారం రా ఇది మన తిండికి సంబంధించిన వారం అయ్యగారి దగ్గర మాట వస్తది అసలే గుంట నక్కల ఎదురు చూస్తున్నాడు నరసింహంగాడు మనం ఈ జాతరతో కూర్చుంటే సరిపోదు ఆ రామయ్య గారు మరీ మితిమీరిపోతున్నాడు ఆడి సేమ్ తడిసేదాకా మన శాలకి నీళ్ళు వదలనంటాడా యాతవును గొడవేగా అయినా పాలేరుగాడి కానీ తలబిరిసేంటారు ఇంకో విషయం ఏటా జమీందారు జాతర రోజు ఊరు వస్తాడు పలు చొత్తానికి వెళ్తాడుగా అక్కడేవో చూపు చూసుకుంటే పోలే సమయానికి గుర్తు రాని ఊరంతా జాతర గొడవలో ఉంటుంది ఏదో రకంగా గొడవ పెట్టుకొని వాళ్ళిద్దరినీ లేపేయాలి పదండి జాతరలేంటోడలేంటో తల్ సల్లగా తోగుంటే కళ్ళోకి అమ్మవారు వచ్చి కావలసినంత కళ్ళు నా మాట ఏనాడరా రావిగారు ఐగర్ వస్తున్నారు చండాలి బాబు ప్రయాణం సుఖంగా జరిగిందండి సుఖంగానే జరిగింది కాదు ఏమిటయ్యా ఇది తిండి దెబ్బలు మానేసి ఎప్పుడు ఈ చేయిన దగ్గర పడుతున్నావుట గట్టు బాబు ఆ గట్టు గట్టు లేక చచ్చిపోతావా ఏమిటి అక్కడ మీ ఆవిడని నీ భోజనం కోసం ఎదురు చూస్తాను వెళ్ళు అది కాదు బాబు ఏహీ కాదు కానీ నువ్వు వెళ్ళి ఫోన్ చేసిరా నువ్వు వచ్చే వరకు నేను కాపలా ఉంటానుగా

పిచ్చిదానా దానికి ఏడిపి ఎందుకే ఇంకొక పదేళ్ళు నీ మెళ్ళ బంగారు పంగర సూత్రం వేస్తాడు నే చచ్చినా వేను ఇది ఉండిది ఒరే టెంపకాయ బావా నువ్వు వేయకపోతే నేనే నీ మెళ్ళ వేస్తాను ఎందుకు రా అలా ఉడుకుంటావు ఇప్పుడు అది ఏమందని లేవండి మీ అందరికి అన్నాలు పెడతాను బాగుందే వరస నీకు సొంత కొడుకు కన్నా మేన కోళ్ళు ఎక్కువైపోయిందని మాట బాగుంది తల్లి లేని పిల్ల ఎవరికైనా ఎక్కువే కూసండి అన్న పెడతాను కూసమ్మా నల్లం పోయినా మీ బుద్ధి జ్ఞానం వచ్చినట్లేదు

ఏ తిర్ల నా కొత్త గాడి బాయ్ పరాయ్యడి గాడి కూడేతే కావంగరు కావంగరు ఏంటా చేందగర్ నరసింహ గారు ఐకార్ తో బడబడుతున్నాడండి అడు నే నరసింహ మర్యాదలు ఏ ఏడు చేత పెట్టి ముందు నీళ్ళు మా శాల వెళ్ళ పో నరసింహ రేయ్ సుతరేట నా గందర్ గండి ఆడిరాక ఎంత సేపు సేపు నా ముండికేస్తున్నావ్ ఇక్కడోడు గాలి తడుకొనలేదు ఆడు భగవంతుడు నాకు చాలా అన్యాయం చేసాడు బాబు గారు తాగిన పేడల్లా చూసుకునే నా చెల్లి బాబా ఒక్కసారి మీ బాబా చెల్లెడు చేసిన త్యాగానికి ఇచ్చినా రుణం తీరదు ఇదిగో ఈ డబ్బు నీ దగ్గర వద్దు బాబు వద్దు ఈ డబ్బు నా రేడి చేసుకోదు ఇది నా చెల్లి తీసుకొస్తదా బావను తీసుకొస్త ఆ పిల్లలకి తల్లిదండ్రులు కాదనకు నాగయ్య నా మనశ్శాంతి కోసమైనా తీసుకో ఇక నుంచి ఆ పిల్లలకి తల్లి అయినా తండ్రి అయినా నువ్వే వాళ్ళని జాగ్రత్తగా పెంచి పెద్ద చెయ్యి బాగా చదివించు వాళ్ళకయ్యే ప్రతి పైసా నేనిస్తాను నీకెప్పుడు ఏ అవసరమైనా నా దగ్గర్రాగిపోతే చాలు వాళ్ళ నచ్చవులిస్తావు కూడెట్టకుండా మాడి చంపుతావు నీ ఇట్టావు నెలలో ఈ గాడికి వచ్చి కూల్ డబ్బులు వసూలు చేసుకోవడానికి నాకు వడ్డీ కూడా గిట్టుబాటు కాదు మొత్తానికి ఇంత రేట్ అని కట్టేసి నాకు ఇచ్చి వాళ్ళిద్దరిని తోలిపో అంటే వాళ్ళు పూర్తిగా అమ్మకానికి ఆ నువ్వు సచ్చినంత తొట్టు అయితే సరే మొత్తం నాలుగేలు అందాకి వేయించు పొద్దున్నే వచ్చినప్పుడు మిగతాది ఇచ్చి వాళ్ళిద్దరిని ఎట్టుకెళ్ళిపోతాను ఏమిటి సరే మా నాన్న మీ ఇద్దరిని ఎవరికో అమ్మేస్తున్నాడు నాకు ఇది భయంగా ఉంది బావా అయితే ఇప్పుడెలా మేము పారిపోతాం చెల్లి మనం పారిపోదాం ఎక్కడికి రా ఎక్కడికి రా పారిపోతాం అంటున్నారా కాలు బయట పెడితే ఎందుకమ్మా ఎందుకురా నాన్న ఏడుస్తన్నారు ఈ మామయ్యగ్గేసి వెళ్ళిపోవాలనే పట్నం పంపిస్తాను చదివించాలి కదా తప్పుద్దా నాయనా చేయను నువ్వు పట్నం వెళ్ళి ఈఏ ఎఫ్ఏ డిఏ మొత్తం ఇంగ్లీష్ అక్షరాలన్నీ నేర్చేసుకుని పెద్ద కలెక్టర్ అయిపోయి ఈ ఊరు వచ్చి నాతో ఇంగ్లీష్ లో మాట్లాడేవంటే దాన్ని ఇచ్చి పెళ్ళి చేసేస్తాను అదంటే అది రాదు ప్రతిరోజు నీ సెల్లి ఎదురు ఇచ్చేది కదా ఇప్పుడు నా కూతురు నీకు ఎదురు పంపిస్తాను రా అమ్మా సరోజా బాబు బండికి ఎదురురా అది అక్కడి నుంచి రా నువ్వు బండికోరా అమ్మా తల్లి లోనకెళ్ళి గట్టిగా తలిపేసుకో లోన డబ్బు ఉంది నేను కలుపాకి వచ్చేటప్పుడు నీకు చక్రాలు జంతికలు తెచ్చి పెడతానే ఏటే ఇలా వచ్చావేటి నిన్ను కూడా మీ బాబు నాతో వెళ్ళిపోమన్నాడేటి కాదు స్టేషన్ దాకా వదిలిపెట్టేద్దాం అని నేనే వచ్చాను ఆహా అలాగా అయితే రా మరి రా వచ్చా బండి ఈ డబ్బులు తీసుకుని మీ స్టేషన్ కి వెళ్ళండి నేను మీ వెనకలే వస్తాను నాకు ఒక టికెట్ కొనండి పట్టణం పోదాం పారిపోతే ఏం చేస్తా ఏం ఆహా ఎవరాలది కూడా టికెట్ తీవమని చెప్పి ఇంకా రాలేదేవిటి వచ్చేస్తుంది అన్నయ్య అయ్యో రైలు వచ్చేస్తుంది ఇప్పుడు ఎలాగా అదే ఎవరు మీరు కూరే టికెట్లు తీశారా ఇదేమి రా ఇద్దరున్నారు మూడు టికెట్లు తీశారు ఆ సరోజు రావాలి ఊరు వెళ్దాం వచ్చి సరోజుని కూర్చుంటే రైలు రా సాయంత్రం యిపోయింది పొట్ట పూజ చూడమ్మా నువ్వు గబగబా టిఫిన్ పెట్టా నువ్వు ఒకటి ట్యూషన్ కి నేను పేపర్ వేయడానికి వెళ్ళిపోవచ్చు ఈ పాటికి వార్తలో వార్తలో అంటే పేపర్ కోసం పార్లమెంట్ కు వెళ్ళే రాజకీయ నాయకుల దగ్గర నుంచి బాత్రూమ్ వెళ్ళే బట్టల వరకు ఎదురు చూస్తుంటారు త్వరకి వెళ్ళి మన కోసం సరోజు ఒంటరిగా ఆగిపోయింది ప్రాణానికి తెగించి మనల్ని రక్షించింది ఎక్కడుందో ఏమైందో ఎన్నిసార్లు ప్రయత్నించినా కనీసం జాడు కూడా తెలియలేదు అసలు ఉందో లేదో అనయ్య తప్పకుండా ఎక్కడ ఉండే ఉంటుంది ఏదో ఒక రోజు మనకు కనిపించి తీరుతుంది ఉంది వెళ్ళొచ్చిన తర్వాత సమాధానం చెప్తాను నేను మర్చిపోతానండి నాకు సమాధానం చెప్పిన తర్వాత మీరు ఏమైనా చేసుకోండి ఎన్టీ రామారావు నటించిన మొదటి చిత్రం ఏది రంగుల చిత్రవేది రాజుగా నటించిన చిత్రం ఏది పేదగా నటించిన చిత్రం దొంగగా నటించిన చిత్రం ఏది విలన్ గా నటించిన చిత్రం ఏ చిత్రం ఎన్ని రోజులు ఆడింది అందులో ఫెయిల్యూర్స్ ఎన్ని సక్సెస్ ఎన్ని చెప్పకండి చూద్దాం కింద జన్మలో నువ్వు గానుగా ఉంటావే నేను ఎద్దై ఉంటాను అప్పుడు నేను ఆడించాను ఇప్పుడు నువ్వు ఆడిస్తున్నావు ఎన్టీ రామారావు నటించిన మొదటి జ్యువెల్ జోల్ సినిమా నేను ఎక్కడ కొడితే బుద్ధి వస్తుందా ఆలోచిస్తున్నానే వస్తున్నా బాబు నువ్వు పోస్ట్ మేనేవి కదా పోట్యోగి ఏంటండి ఏమి తెల్లనట్టు అడుగుతారో మీ ఆవిడ రాసి పంపించే పాటలు తిరిగి వచ్చేసాయి ఆహా అయితే ఈ నెల కూడా పొయ్యిలోకి పుల్లలు పుల్లలకు అనమాట మీ ఆవిడ గారి చేత పాటలు రాయటం అనే అనిపించండి లేకపోతే ఆవిడ గారి కోసం కొత్త వారపతిరి పెట్టండి లేకపోతే దేశంలో తెల్లకైతే వచ్చింది పడిపోతున్నారు ఏమిటీ ఇవన్నీ నీ రచనలే వీటి తాకిడికి ప్రపంచం అంతా తట్టుకోలేకపోతుంది కొన్నాళ్ళకి ఈ ఊరు ఊరంతా ఖాళీ చేసిపోయేటట్టున్నారు